Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు ఛానల్కి విచ్చేశారు. బాలాజీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో అలసంద సాగు చేస్తున్నారు. అలసంద సాగు వివరాల గురించి ఇప్పుడు రైతు సోదరులకు తెలియజేస్తారు.
నమస్తే అండి. మేము అలసంద అనేది ఏం చేస్తామంటే టమాటా అయిపోయిన తర్వాత ఆ టమాటా చెట్లు అనేది లాగేసి మళ్ళీ దానికి అంతా గడ్డి మందు అనేది కొట్టేసి, గడ్డి మందు కొట్టిన తర్వాత పది రోజుల తర్వాత అలసంద అనేది ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ అలసంద అనేది నాటుతామండి. సెప్టెంబర్లో నాటుతామండి. సెప్టెంబర్ తర్వాత నలభై యాభై రోజులకి కాయ అనేది వస్తుందండి. యాభై రోజులకి వస్తుంది. యాభై రోజులకి వచ్చిన తర్వాత మార్కెటింగ్ అనేది సులువు అండి. లేబర్ వచ్చి తక్కువ ఖర్చు వస్తుంది. ఆదాయం అయితే బాగుంటుందండి. మల్చింగ్ అంటే ఎట్లా టమాటాకే మల్చింగ్ వేసింటాము. ఆ మల్చింగ్ టమాటాల తర్వాత నీట్గా గడ్డి మందు కొట్టింటాం కాబట్టి నీట్గా ఉంటుంది, నాటుకుంటాము. దాని తర్వాత మనం స్ట్రైకింగ్ ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది. స్ట్రైకింగ్ లేదు కాబట్టి మనం మొత్తం లాగేసింటాం కాబట్టి నీట్గా ఉంటుంది. మనకు దిగుబడి కూడా బాగుంటుంది. వాటర్ వచ్చి డ్రిప్ ఎట్లా ముందు వేసింటాం కాబట్టి అదే డ్రిప్కే నాటేస్తున్నాము. దానికి పిచికారీ అనేది చేసుకుంటాము తెగులు బట్టి. ఎరువులు వచ్చిన డిఏపి కలుపుతాము. దాన్ని వచ్చిందను మనం డ్రిప్ ద్వారా ఎక్కిచ్చేస్తామండి. నాలుగు సార్లు డిఏపి వచ్చి నాలుగు సార్లు ఇస్తాము. అంటే వీక్లీ వన్ టైం ఇచ్చుకున్నా కూడా మనకు ఎంత మోతాదు బట్టి అంత మోతాదు తీసుకుంటుంది, మనం ఇస్తాము కాబట్టి. ఎకరా పొలానికి వచ్చి రెండు కేజీల గింజలు నాటుతాము. ఆ గింజలు వచ్చి ఆరు వందల డెబ్బై రూపాయలు కేజీ. ఈ నాటడం వల్ల మనకు ఏమిటి ఫస్ట్లో ఆదాయం వచ్చినా రాకపోయినా కూడా ఈ అలసందలు అనేది దాని పెట్టుబడి అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మార్కెట్ డిమాండ్ అయితే ఎప్పుడు నలభై రూపాయలు తగ్గకుండా పోతుంది. ఇప్పుడు కూడా దాదాపు అంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పోతుంది ఇప్పుడు కూడా కేజీ. కూర అలసందకి బాగుంటుంది, అది దేనికైనా చాలా బాగుంటుంది. ఎకరానికి వచ్చి దాదాపు అంటే అంత పదహైదు వేలు ఖర్చు వస్తుంది. ఆదాయం అయితే బాగానే ఉంటుంది.
మార్కెటింగ్ ఎలా చేస్తారు?
మార్కెటింగ్ వచ్చి మదనపల్లి బేర్లు ఉంటారు, మార్కెటింగ్ అది ఉంది కాబట్టి అక్కడ మదనపల్లికి ఎత్తుకుంటే బేర్లు అమ్మేస్తారు.
అలసంద పంట సాగు వివరాలు రైతు సోదరులకు చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.